ఇక్కడ సమావేశం కావడం ముఖ్య ఉద్దేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల మీద ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 8 మాసాలు పూర్తి కావస్తుంది. డే 1 నుంచి ఇప్పటి వరకు కొన్ని వందల దాడులు, అత్యాచారాలు, అఘాయిత్యాలు కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో, మొద్దు నిద్రపోతుందో, లేకుంటే మేము సీఎం కుర్చీలో, డిప్యూటీ సీఎం కుర్చీలో కూర్చున్నాం, ఇంకా మాకేం అవసరం అనని ప్రజల్ని గాలికి వదిలేసినారో, ముఖ్యంగా మహిళల మాన ప్రాణాలను గాలికి వదిలేసినారో అని అందరికీ ఆందోళనకరంగా ఉంది. నిజంగానే ఆంధ్రప్రదేశ్లో మహిళలందరూ ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా మన సెంట్రల్ యూనివర్సిటీ అంటే కేంద్రీయ విద్యాలయం, అక్కడ ఎంతోమంది మేధావులను ప్రసవించే దేవాలయం. అటువంటి చోటనే మహిళలకు రక్షణ లేకపోతే ఇంకెక్కడ మహిళలకు రక్షణ దొరుకుతుంది? ఒక లేడీస్ హాస్టల్లోకి అగంతకులు అర్ధరాత్రి వెళ్ళి బాత్రూంలో తొంగి చూస్తున్నారంటే ఏం చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం, ఏం చేస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం? అమ్మా అనిత గారు ఎన్నో మాట్లాడతారే, ఏం చేస్తున్నారు మీరు? ఏం జరుగుతా ఉంది? నీకు చేత కాకుంటే రాజీనామా చేసి వెళ్ళిపో. ఇంకా లేరా? ఎవరు లేరా తెలుగుదేశం పార్టీలో? ఎంతసేపు జగనన్నను తిట్టిన వాళ్లకు తిడుతూ ఉంటే నాకు హోమ్ మినిస్టర్ ఇస్తారనుకున్నారా ఏంది మీరు? ప్రతిరోజు దాడులు, అత్యాచారాలు, అఘాయిత్యాలు ఇదే అదనుగా సాగుతా ఉంది. కానీ ఎక్కడన్నా కానీ మీరు ఎక్కడైనా ఒక చోట ఖండిస్తున్నారా? ఒక చోట మాట్లాడుతున్నారా? రండి, ఏం జరిగిందో మమ్మల్ని యూనివర్సిటీలోకి రానియరు. మీరన్నా వచ్చి తెలుసుకొని ప్రజలకు విషయం తెలియజేయాలి కదా, ఏం జరుగుతుంది లోపల విషయం. అంతమంది అమ్మాయిలు అర్ధరాత్రి 2 గంటల కాడ బయటికి వచ్చి we want justice అని నినాదం చేస్తున్నారంటే ఎటుపోయింది రాష్ట్రం, ఎటుపోయింది ప్రభుత్వం, ఏమైపోతుంది? మహిళల మీద ఏం దాడులు చేస్తున్నారు, ఏమవుతుంది, ఏం అర్థం కాకుండా ఉంది. ఎంతసేపు ఏదన్నా అదే అనిత గారిని ఎవరన్నా ఏదన్నా ప్రశ్నిస్తే చట్టం తన పని తను చేసుకోపోతుంది అని చక్కగా చెప్తావు. ఇప్పుడు మీ చట్టం ఏం చేస్తుంది? ఈ రోజు చూస్తే ఈ యూనివర్సిటీలో అంత రగడ జరుగుతుంది ఆడపిల్లల మీద. ఇది మూడవసారి, సెంట్రల్ యూనివర్సిటీ స్టార్ట్ అయినప్పటి నుంచి మూడవసారి. పోలీసులు ఏం చర్యలు తీసుకున్నారు? పోలీసులకు మీరు ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు? ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయమని చెప్తున్నారా? మహిళలను గాలికి వదిలేశారా?
రాష్ట్రంలో ఉండే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే మహిళల మాన ధన ప్రాణాలన్నింటినీ గాలికి వదిలేసి మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎవరైతే వైఎస్ఆర్ పార్టీలో ఉండి ఈ యాక్టివ్గా ఎవరు పనిచేస్తున్నారు, ఎంతసేపు వాళ్ళ మీద దాడులు చేయించడము, కేసులు పెట్టించడము ఇవి చేస్తున్నారు. కానీ ప్రజాపాలన ఎక్కడ మీరు చేస్తున్నారు? ఎంతసేపు ప్రజా వ్యతిరేక పాలన 8 నెలల నుంచి కొనసాగుతుంది కానీ ప్రజారంజక పాలనే లేదు ఈ కూటమి ప్రభుత్వంలో. అదేవిధంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఎవరైతే సెంట్రల్ యూనివర్సిటీలో ఇట్లాంటి పాడు పనులు చేసినారో వాళ్ళను వెంటనే అరెస్ట్ చేసి వాళ్లకు సత్వర న్యాయం జరిగేటట్టు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ పెట్టారు, దిశ చట్టాన్ని తీసుకొచ్చారు. ఫోన్ ఇక్కడే ఒక్కసారి ఫోన్ తీసుకొని మనం ఒకవేళ పలకలేని స్థితిలో 3 సార్లు ఫోన్ ఇట్లా షేక్ చేస్తేనే దిశ అనే ఆ నెంబర్కి వెళ్ళి మనం ఎక్కడున్నామో మన లొకేషన్ ట్రేస్ చేసి వెంటనే పోలీసులు అందుబాటులోకి వచ్చేవాళ్ళు. ఆ దిశ యాక్ట్ని తీసుకెళ్ళి ఎడన మూల పడేస్తారు, ఫాస్ట్ ట్రాక్ కోర్టుని తీసేస్తారు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? 8 నెలల్లో జరిగిన డే 1 నుంచి జరిగిన దాడులకు కానీ, అత్యాచారాలకు కానీ, హత్యలకు కానీ మీరు ఏం సమాధానం చెప్తున్నారు? మీరు ఏం న్యాయం చేశారు? ఏం సత్వర న్యాయం చేశారు? ఎక్కడ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఏం జరుగుతుంది? పోలీస్ స్టేషన్కి వెళ్తే భార్యాభర్తలు కూడా పంచాయతీ చేస్తున్నారు పోలీసు వాళ్ళు. ఎంతసేపు పచ్చ చొక్కాలు వేయించి మీ ఇళ్ళ కాడ మీ చుట్టూ తిప్పుకుంటున్నారు తప్పితే ఎక్కడ మహిళలకు న్యాయం చేస్తున్నారు? ఎక్కడ మీ ప్రభుత్వంలో ఎక్కడైనా ఒక్క మహిళ మాకు న్యాయం జరిగింది అని ముందుకు వచ్చి చెప్తుందా? మీ పార్టీలో ఉన్న కూటమిలో ఉన్న కిరణ్ రాయల్ తిరుపతిలో మొన్నటికి మొన్న ఆ అమ్మాయి మీద అన్ని ఆ అమ్మాయి సొమ్ము తిని ఆ అమ్మాయిని నాశనం చేసి అన్యాక్రాంతం చేసి చివరికి ఆమె మీద కేసు పెట్టారు. కానీ ఆమె కేసు పెడితే, ఒక మహిళ కేసు పెడితే తీసుకొని ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ దరిద్రపు కొట్టు ప్రభుత్వం ఇదే ఉంది. ఒక మహిళ నాకు ఇలా జరిగింది మొర్రోని మొత్తుకొని కంప్లైంట్ ఇస్తే కూడా కంప్లైంట్ తీసుకోకుండా రిటర్న్ కేసు అమ్మాయి మీదనే కట్టినారంటే, అయ్యా పవన్ కళ్యాణ్ గారు నాకు రక్షణ కల్పించండి అని అడిగితే రక్షించే రక్షకుడు ఎక్కడికి పోయావయ్యా పవన్ కళ్యాణ్? నువ్వు ఎవరిని రక్షిస్తున్నావు? సన్యాసం తీసుకున్నావా? రాజకీయం వదిలేసావా? నేను వస్తూనే మా ప్రభుత్వం వస్తూనే మహిళలకు క్షణంలో సత్వర న్యాయం అంటివి. ఏమి న్యాయం చేస్తున్నావు? ఇంట్లో వాళ్ళకు న్యాయం చేయలేదు, బయట వాళ్ళకు న్యాయం చేయలేదు. 4 మాటలు చెప్పేసి విద్యార్థుల్ని, యువతనందరినీ మోసం చేసి నువ్వు ఈరోజు గద్దెనెక్కినావు. నువ్వు డిప్యూటీ సీఎం పదవికి రాజీనామా చేసి మంచిగా ఈరోజు నువ్వు సినిమాలన్నా తీసుకో, లేకుంటే గుళ్ళన్నా తిరుక్కో. దినాము జ్వరం వస్తుంది, దినాము ఇంట్లో పడుకుంటావు. ఎవరు ఈ ఉండే లోకేష్ బాబు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ హోమ్ మినిస్టర్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరైనా ప్రభుత్వాన్ని నడుపుతున్నారా? జగన్ సార్ చెప్తుంటారు దోచుకో, దాచుకో, పంచుకో, తినుకోని. ఆ పని చేస్తున్నారు మీరు. ఇంకా జీవితంలో మా ప్రభుత్వం రాదు, ఇంకా జీవితంలో మేము మళ్ళీ ఎమ్మెల్యేలు కాలేము, మినిస్టర్లు కాలేము, మంత్రులు కాలేమని పూర్తిగా మీరు విశ్వసించినారు కాబట్టి ఇలా చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. నిన్నటికి నిన్న కదిరి ఎమ్మెల్యే గారి సన్నిహితుడు మురళి, అదే మురళి మదనపల్లి సహనావాజ్ గారి సన్నిహితుడు, వాళ్ళ కొడుకు గణేష్. ఒక అమ్మాయి ఏప్రిల్లో పెళ్లి జరుగుతుంది, ఏప్రిల్లో పెళ్లి పెట్టుకున్నారు. గుర్రంకొండ మండలం పేరంపల్లి అమ్మాయిది. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని కత్తితో పొడిచి మొహం మీద యాసిడ్ చల్లి ఎంత ధైర్యంగా చేస్తున్నారు. వాడికి ఏం శిక్ష విధించినారు మీరు? నరరూప రాక్షసుడు. ఆ అమ్మాయి మొహం అంతా పాడైపోయింది, అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది. జీవితం తెచ్చిస్తావమ్మా నువ్వు వనిత? కనీసం అమ్మాయిని వెళ్ళి పలకరించావా? ఇప్పటికీ జరిగి ఎన్ని రోజులు అవుతుంది? వాళ్ళ కుటుంబాన్ని పలకరించావా? కనీసం ఫోన్లో పలకరించావా? ఏం చేస్తున్నారు మీరందరూ? ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు అన్నిటికీ మూల్యం చెల్లించుకుంటారు. ఖచ్చితంగా మీరు దిగి రావాల్సిందే. ప్రతి దానికి ఒక పరిష్కారం చూపించాల్సిందే. ఇదే విధంగా మహిళల మీద, విద్యార్థుల మీద దాడులు పెచ్చుమీరితే మాత్రం మేము YSRCP చూస్తూ ఊరుకోదని చెప్పి మీకు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్న డీన్ కావచ్చు, సెంట్రల్ యూనివర్సిటీ ఉన్న పెద్దలు వచ్చి అక్కడ ఏం జరిగిందో దయచేసి బయట ప్రెస్కి కానీ, ప్రజలకు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ ఖచ్చితంగా తెలియజేయాలి. అది తెలియజేయకుంటే అక్కడ ఏం జరుగుతుంది ఎవరికి అర్థం కావడం లేదు. లోపలికి పోలీసులు మమ్మల్ని వెళ్ళనీయడం లేదు. అంటే విషయం జరిగినప్పుడు, ఇష్యూ జరిగినప్పుడు మాత్రమే పోలీసులు అక్కడికి వస్తున్నారు. ఆ అమ్మాయిలు 3 సార్లు, ఇప్పటికి సంవత్సరంలో 3 సార్లు మొరబెట్టుకుంటే కూడా ఏ మాత్రం బుక్కరాయ సముద్రం పోలీసులు నిమ్మకు నీరెత్తనట్టు కూర్చున్నారు. ఒక ఎమ్మెల్యే గారు కానీ, అక్కడ మినిస్టర్ గారు కానీ, లోకల్ వాళ్ళు ఎవరన్నా వెళ్ళి ఇంతవరకు ఆ విద్యార్థులను పరామర్శించారా? వాళ్ళకి ఏమన్నా బాసటగా నిలబడ్డారా? కేసులు కట్టించారా? ఏం చేశారని మీరు ఎందుకు మీ ప్రభుత్వం ఉండాలి? దయచేసి మీకు చేత కాకుండా దిగిపోండి, ఎలక్షన్లకు పోండి, లేకుంటే రాష్ట్రపతి పాలన విధించండి. చేతగాని ప్రభుత్వం ఎందుకు? చేతగాని ప్రభుత్వమా మీది? దద్దమ్మ ప్రభుత్వమా? కాదు కదా. మహిళలకు ఎన్నో ఎన్నో వాగ్దానాలు చేస్తారు, ఏది నెరవేర్చకపోతుంది. కనీసం మహిళా రక్షణ కూడా చేయకుంటే ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండేది? ఎందుకు ఈ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి? ఎందుకు ఈ పోలీసు వారు ఉన్నారు? నిజంగా మా డిమాండ్ ఒకటే, మేము కొన్ని రోజులే వేచి చూస్తాం. ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ప్రతి మహిళ మీ మీద తిరగబడే రోజు దగ్గరలో ఉందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.